వైఎస్ జగన్ పర్యటన ఘర్షణ, మరో పద్దెనిమిది మంది వైసీపీ నాయకులపై కేసులకు రంగం సిద్ధం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో పర్యటించిన సందర్భంగా అంబేద్కర్ భవన్ సమీపంలో జరిగిన తోపులాట ఘటనపై పోలీసులు కఠినంగా స్పందిస్తున్నారు. ఇప్పటికే ముగ్గురు ప్రముఖ వైసీపీ నేతలపై కేసులు నమోదు చేసిన దర్గామిట్ట పోలీసులు తాజాగా మరో పద్దెనిమిది మంది నాయకులపై కేసులు నమోదు చేయాలని నిర్ణయించారు. పోలీసుల ప్రాథమిక విచారణలో సాక్ష్యాలు సేకరించడంతో కొత్తగా పద్దెనిమిది మంది నాయకులను గుర్తించారు. వీరు నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్ నియోజకవర్గాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఘటనలో హెడ్ కానిస్టేబుల్ మాలకొండయ్యకు గాయాలవ్వటం, బారికేడ్లను తొక్కటం, సెక్షన్ థర్టీ యాక్ట్ ఉల్లంఘించడం వంటి క్రిమినల్ కేసులు వారు ఎదుర్కోనున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, నగర వైసీపీ అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, నేత పాతపాటి ప్రభాకర్లపై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు నాలుగు కేసులు నమోదు కాగా మిగిలిన పద్దెనిమిది మందిని త్వరలో అదుపులోకి తీసుకునే చర్యలు చేపట్టారు. పోలీసులు ఈ విషయంలో మరింత ఖచ్చితమైన ఆధారాల ఆధారంగా ముందుకు సాగుతుండడం రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది.